మేనేజ్మెంట్ శ్రీమతి అండ్ శ్రీ అరుణ రాజిరెడ్డి గారికి విద్యార్థులందరి పక్షాన్ని అందిస్తున్నాం. సాంప్రదాయ వస్తువులు రాజిరెడ్డి గారు హ్యాపీగా ఉత్సాహంగా, ఎందుకంటే ఈ స్కూల్లో ఒక రామరాజ్యంగా నడిపిస్తున్నటువంటి శ్రీమతి శ్రీ అరుణ అలాంటి బతుకమ్మ ఉత్సవాలు సాంప్రదాయ వస్త్రాలంకరణతో ముద్రించినటువంటి చిన్నారులందరూ కూడా శుభాకాంక్షలు అందజేస్తున్నారు. Wonderful, very beautiful, very జ్యోతి మార్గాన్ని చూపిస్తుంది, జ్యోతి ధైర్యాన్ని ఇస్తుంది, వెలుగు బాటలు అందించడానికి జ్యోతి ప్రజ్వలన గావిస్తున్నారు శ్రీమతి. విద్యార్థుల వెలుగు బాటలు జీవితాల్లో వెలుగు బాటలు అందుకోవాలని, సాంప్రదాయం పూర్తిగా నేర్చుకోవాలని విద్యా జ్యోతులు అందిస్తున్నటువంటి విద్యా వెలుగుల శుభాకాంక్షలు. కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ మీ అందరినీ కూడా స్వాగతిస్తూ శ్రీమతి అండ్ శ్రీ అరుణ రాజిరెడ్డి గారు మీ అందరినీ కూడా
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. చిత్తూ చిత్తూల తీసుకరమణి నీళ్ళకు పోతే రాగి బిందె బంగారు
ప్రతి వాళ్ళు ఎంజాయ్ చేయాలి. ప్రతి వాళ్ళు కూడా అక్కడ త్రీ లైన్స్ ఉన్నాయండి.
ఈ వాడలోన భగవంతుడే రాయ.
Join in the line. All the teachers.
ఈ వాడలోన తీసుక పరతి నీళ్ళకు పోతే బిందె తీసుక పరతి నీళ్ళకు పోతే పరమేశుడు
<laughs>
ప్రోగ్రాంకు విచ్చేసినటువంటి మా parents, teachers, students, press media మిత్రులందరికీ కూడా చదువుల బతుకమ్మ యొక్క స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాను. చదువుల బతుకమ్మ అంటే విద్య ప్లస్ సంస్కృతి ప్లస్ స్ఫూర్తి, ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మరి ఎప్పటి నుండో మన తెలంగాణ ఆచారం, ప్రపంచంలోనే పువ్వులను పూజించేటువంటి పండుగ బతుకమ్మ. మరి అది స్కూల్లో నిర్వహిస్తూ చదువుల బతుకమ్మగా ఈ చదువులతో పాటు పిల్లలకు విద్యను తో పాటుగా సంస్కృతి, మన పురాతన సంస్కృతిని కూడా కాపాడుతూ పిల్లల లోపల ప్రేరేపణ, పిల్లల లోపల బీజాలు వేసేందుకోసం గాను మరి మన శ్రీనివాస రామానుజన్ స్కూల్లో పేరెంట్స్, టీచర్స్, మేనేజ్మెంట్ అందరూ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఈ పండుగను ఆహ్లాదకరంగా జరుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి నేను స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈరోజు మనం జరుపుకుంటున్న చదువుల బతుకమ్మ ఒక ప్రత్యేకత ఉత్సవం, ప్రత్యేకత ఉంది. బతుకమ్మ అర్థం పోలిక. మరి బతుకమ్మ అనేది పూలతో చేసే పండుగ. ప్రపంచంలోనే తెలంగాణలోనే బతుకమ్మ సందర్భంగా పూలను అడవుల నుండి సేకరించి రకరకాల రంగులు, పరిమాణము, సువాసనలతో కూడినటువంటి పూలను సేకరించి ఒక పద్ధతిగా అమర్చి బతుకమ్మను పేర్చి అందరం జరుపుకునేటువంటి పండుగ ఈ పండుగ యొక్క ఉద్దేశం. మరి అదేవిధంగా చదువుల బతుకమ్మ విద్యార్థుల జీవితాన్ని పూల వనంలా తీర్చిదిద్దేది. ఈ బతుకమ్మలో చాలా understanding skills, analysis skills, logical thinking, lateral thinking, creativity, application skills, problem solving skills ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. వీటితో పాటు పాటలు పాడడము, డ్యాన్స్ చేయడము, ఇవన్నీ కూడా పిల్లల లోపల ఒక రకమైనటువంటి సామర్థ్యాలు, అన్ని రంగాల సామర్థ్యాలను పెంపొందించేందుకోసం ఈ బతుకమ్మ పండుగ మరి చదువుల బతుకమ్మ పండుగలాగా మనం మన స్కూల్లో జరుపుకుంటున్నాం.
విద్య అనేది జీవితానికి దీపం. కేవలం పరీక్షలకు మాత్రమే కాకుండా ఆలోచన, విజ్ఞానం, వ్యక్తిత్వ వికాసానికి కూడా ఆధారం. మరి సంస్కృతి మన సమాజపు ఆత్మ, సాంప్రదాయాల శక్తి. విద్యతో పాటు సంస్కృతిని కలుపుకుంటేనే సమగ్ర అభివృద్ధి, all round development of personality. మరి సంస్కృతిలో మన మానవత్వం, విలువలు పెంచుతుంది. స్ఫూర్తి ప్రతి విద్యార్థికి ముందుకు నడిపించేటువంటి శక్తి. స్ఫూర్తి లేకపోతే విద్య శూన్యం. గురువులు, తల్లిదండ్రులు, మహనీయులు, ప్రకృతి అందరూ స్ఫూర్తి మూలాలు. ఈ విధంగా స్ఫూర్తి, పిల్లలకు స్ఫూర్తిగా మనం చదువుల బతుకమ్మ, బతుకమ్మ యొక్క స్ఫూర్తితో జరుపుకోవడం జరుగుతుంది. మరి బతుకమ్మలో పూలన్నీ కలిసినప్పుడు ఒక అందమైనటువంటి పూల దండ అవుతుంది. అదేవిధంగా పిల్లల లోపల విద్య ప్లస్ సంస్కృతి ప్లస్ స్ఫూర్తి కలిసినప్పుడు విజయవంతమైనటువంటి విద్యార్థిగా ఎదగగలడు. అందుకోసమే మరి మన పురాతనంలో వస్తున్నటువంటి బతుకమ్మ పండుగను శ్రీనివాస రామానుజన్ ఫ్యామిలీలో విద్య, సంస్కృతి, స్ఫూర్తితో జరుపుకోవడం జరుగుతుంది. మరి చదువును పూలవనంలా చూసుకోండి, విద్యార్థులకు సూచన. సంస్కృతిని మూలాధారంగా తీసుకోండి, స్ఫూర్తిని దీపంలా మిమ్మల్ని ముందుకు నడిపించుకోండి. మరి చదువుల బతుకమ్మ ప్రతి విద్యార్థి జీవితంలో వెలుగులు నింపాలని, జ్ఞానం, సద్గుణం, విజయం పూలుగా పూయాలని ఈ పండుగలో అందరూ ఉల్లాసంగా, ఉత్సాహంగా పాల్గొని విజయవంతం చేసుకోవాలని తెలియజేస్తూ మరొకసారి అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాను.
వచ్చిన బతుకమ్మ పండగని మనం ఘనంగా అందరూ పేరెంట్స్, పిల్లలు, టీచర్స్ మధ్యలో జరుపుకోవడం అనేది చాలా సంతోషకరమైనది. మనం మామూలుగా మీరు మీ పిల్లలతో పాటే జరుపుకుంటారు, కానీ స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ అందరి మధ్యలో జరుపుకోవడం చాలా ఆనందదాయకం. బతుకమ్మ అంటేనే చాలా కలర్ఫుల్, పూలనే దేవతగా కొలుస్తూ చేసుకునే పండగను మనం పూల బతుకమ్మ పండగ. మన అందరూ ఒకప్పుడు తెలంగాణకే పరిమితమై ఉన్న ఈ బతుకమ్మ ఇప్పుడు అన్ని దేశాలలో చాలా బాగా జరుపుకుంటున్నారు. బతుకమ్మ అంటే సంతోషకరంగా మన ఎన్ని పూలల్లో ఎన్ని కలర్స్ ఉంటాయో అది ప్రకృతి ఇచ్చిన వరం. అది అన్ని కలర్స్ మన జీవితాలలో కూడా మనం ఇప్పుడు పిల్లలు వేసుకున్న రంగురంగులు అందరూ ఆకర్షణీయంగా రంగురంగుల సాంప్రదాయకరంగా దుస్తులతో తయారై వచ్చి చాలా ఆనందకరంగా కళ్ళకు ఆహ్లాదంగా కనిపిస్తాయి. పూలలాగానే పిల్లలందరూ కూడా చాలా ఈ రంగుల బతుకమ్మ మన జీవితాలలో కూడా రంగులు తేవాలని అందరూ సంతోషంగా ఈ బతుకమ్మ పండుగను జరుపుకోవాలని, అందరి జీవితాలలో మంచి అభివృద్ధి, మంచి మన పిల్లలు మంచి చదువుకొని మంచి అభివృద్ధి సాధించాలని కోరుకుంటూ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు జరుపుకుంటున్నాం.
స్నేహం ఐక్యత ఉయ్యాలో, పాఠశాల పుష్పమే ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, మా విద్య బతుకమ్మ ఉయ్యాలో, చదువుతో వెలుగులు ఉయ్యాలో, భవిష్యత్తు పూలమ్మ ఉయ్యాలో, శ్రీనివాస రామానుజన్ ఉయ్యాలో, గణిత గగన తారకుడు ఉయ్యాలో, అద్భుత ప్రతిభ ఉయ్యాలో, ప్రపంచానికి మార్గదర్శకుడు ఉయ్యాలో, అంకెల సత్యాలు ఉయ్యాలో, పూల దండలు ఉయ్యాలో, తెలుగు పిల్లలకు ఉయ్యాలో, స్ఫూర్తి దీపమయ్యను ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, మా విద్య బతుకమ్మ ఉయ్యాలో, ఉయ్యాలో, భవిష్యత్తు పూలమ్మ ఉయ్యాలో.
ఉయ్యాలో, భవిష్యత్తు పూలమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, మా విద్య బతుకమ్మ ఉయ్యాలో, చదువుతో వెలుగులు ఉయ్యాలో, భవిష్యత్తు పూలమ్మ ఉయ్యాలో, పుస్తకాల పూలతో ఉయ్యాలో, జ్ఞానదీపం వెలిగెను ఉయ్యాలో, పెన్సిళ్ళు ఉయ్యాలో,
విజయ మార్గం సాగెను
ఉయ్యాలో, గురువుల బోధన ఉయ్యాలో, మాకు మార్గదర్శకమే ఉయ్యాలో, స్నేహం ఐకత్య ఉయ్యాలో, పాఠశాలల పుష్పమే ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, మా విద్య బతుకమ్మ ఉయ్యాలో, చదువుతో వెలుగులు ఉయ్యాలో, భవిష్యత్తు పూలమ్మ ఉయ్యాలో, తెలివి పూల సీమకు ఉయ్యాలో,
తెలివి పూల శ్రీమత పావులుతుంది ఉయ్యాలో, ప్రతిభ
ప్రతిభ పూసల ఉయ్యాలో, ఆశ పల్లకి ఎరుగుతుంది ఉయ్యాలో, శ్రీనివాస రామానుజన్ ఉయ్యాలో, గణిత గణ గణ
ఉయ్యాలో.
పిల్లల పేరు పిలవగానే పేరెంట్ కూడా రండి. హాసిని పేరెంట్, లక్ష్య పేరెంట్ కూడా రెడీగా ఉండాలి.
ఓకే, చిన్న మేడం, మేడం చూడండి. Ready sir.
Along with your parent.
Yes, ready.
Next UKGA Himansh Nayansha.
Madam ఇచ్చండి sir.
Father sir.
Yeah, along with your parent, father and mother.
Next UKGA traditional dress Advita. I request M. Shirisha madam, please come on to the dais.
Thank you.
Sir, ready? Okay, ready sir.
ఏంటి?
Okay sir.